ఇవాళ ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నేను మీ డాక్టర్ మలిక్. అయితే చాలామంది అడుగుతూ ఉంటారండి, నాకు ఆల్కహాల్ మానేయాలని ఉంది అంటే కొంచెం ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. ఏదో డైలీ ఒక 2 పెగ్స్ అలా తాగేవాళ్ళని కాదు, అప్పుడప్పుడు ఏదో పార్టీస్లో తాగేవాళ్ళు వాళ్ళ గురించి కాదు, రెగ్యులర్గా బాగా ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు అంటే ఆల్కహాల్ ఎడిక్షన్ ఉన్నవాళ్ళు. ఆల్కహాల్ ఎడిక్షన్ అంటే ఒక్కోసారి రోజంతా ఆల్కహాల్ తాగేవాళ్ళు, లేకపోతే కనీసం ఎక్కువ మోతాదులో డైలీ ఎక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు, అంటే అది తాగకుండా ఉండలేని పరిస్థితిలో ఉండేవాళ్ళు. ఇదనమాట. వీళ్ళు వాళ్ళ లైఫ్ కొంచెం డిస్టర్బ్ అవుతుంది. అంటే ఫ్యామిలీ రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి, ఫ్యామిలీ రిలేషన్షిప్స్ వాళ్ళ బిజినెస్ దెబ్బతింటుంది, వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్షిప్స్, ఇంకోటి వాళ్ళు పనిచేసే ఆఫీసుల్లో కూడా ఒక రకమైన నెగిటివ్ ఎన్వైరాన్మెంట్ వచ్చేస్తుంది ఇతనంటే. అది కాకుండా ఇంట్లో కూడా ఈ ఆల్కహాల్ వల్ల ఇంకొక ప్రాబ్లం ఉందండి. ఆల్కహాల్ ఎడిక్ట్స్ వల్ల బాగా ఆల్కహాల్ తాగే వాళ్ళలో ఇంకొక ఒక చెడు గుణం ఒకటి ఉంది. వైఫ్ని సస్పెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే వైఫ్ మీద అనుమానం ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు స్వతహాగా వాళ్ళు మంచివాళ్ళు, కానీ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటూ ఉండటం వలన ఆల్కహాల్ వల్ల వస్తుంది ఆ క్వాలిటీ. అంటే వైఫ్ మీద ఒక రకమైన అనుమానం ఉంటూ ఉంటుంది. ఇది కూడా ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు, అంటే రోజంతా ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు, లేకపోతే రోజు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తీసుకునేవాళ్ళు, వీళ్ళలో ఆల్కహాల్ ఎడిక్ట్స్లో ఈ ప్రాబ్లం ఉంటుందండి. సో ఇదొక పెద్ద సమస్య ఇంట్లో. సో ఇంట్లో ఎప్పుడు గొడవలు అవుతూ ఉండడం, లేకపోతే వైఫ్ను కొట్టడం, ఇలాంటి సమస్యలు, అంటే ఎప్పుడు తిట్లు అవన్నీ, అంటే ఇంట్లో ఒక ఎన్విరాన్మెంట్ బాగోదు. ఇలాంటి వాళ్ళు జనరల్గా అడుగుతూ ఉంటారు, ఏమంటే ఆల్కహాల్ మానేయాలి, ఏం చేద్దాం, ఏం చేయగలం అంటే. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, ఆల్కహాల్ ఎవరైతే ఎక్కువగా తీసుకుంటున్నారో, ఆల్కహాల్ ఎడిక్ట్ ఎవరైతే ఉన్నారో అతనికి తను ఆల్కహాల్ మానేయాలి అని ఒక మనసులో ఒక కోరిక ఉండాలి. నేను ఆల్కహాల్ మానేయాలి కానీ మానేయలేకపోతున్నాను అనే కోరిక కనుకుంటే మనం ఆల్కహాల్ మానిపించవచ్చు. దానికి బోల్డన్ని డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. అంటే ఆల్కహాల్ మాన్పించే సెంటర్స్ బోల్డ్ అని ఉన్నాయి. ఆల్కహాల్ డీ అడిక్షన్ సెంటర్స్, కొంచెం దాని గురించి మాట్లాడుకుందాం. నెంబర్ 1, అసలు ఆల్కహాల్ డీ అడిక్షన్ గురించి కొద్దిగా మాట్లాడుకుంటే, ఆల్కహాల్లో 3 స్టేజెస్ ఉంటాయండి. ఒకటి డిపెండెన్స్, ఇంకొకటి క్రేవింగ్, ఇంకోటి టాలరెన్స్. అంటే డిపెండెన్స్ అంటే ఆల్కహాల్ లేకుండా ఉండలేకపోవడం. క్రేవింగ్ అంటే ఆ టైంకి ఆల్కహాల్ ఏ టైంకి అయితే తీసుకోవాలో ఆ టైంకి ఇంకా అసలు తన్ని తను కంట్రోల్ చేసుకోలేక అర్జెంటుగా ఆల్కహాల్ తీసుకోవాల్సిన పరిస్థితి, క్రేవింగ్ అంటారు దాన్ని. అంటే చూడండి, కొంతమందికి షుగర్ ఏదైనా స్వీట్ ఎదురుకుండా పెడితే ఆగలేరు ఇంకా, అలా అనమాట. ఆల్కహాల్ క్రేవింగ్, షుగర్ క్రేవింగ్ ఎలాగో, స్వీట్ క్రేవింగ్ ఎలాగో ఆల్కహాల్ క్రేవింగ్ అంటారు అనమాట. అది క్రేవింగ్ అంటే ఇంకా అది ఎదురుకుండా కనిపిస్తే ఇంకా తట్టుకోలేక, ఇంకా ఆగలేని పరిస్థితి, ఎలా అయినా అది లోపలికి వెళ్ళిపోవాలి అర్జెంటుగా. ఇకపోతే టాలరెన్స్ అంటే ఏంటంటే రోజు రోజుకి మోతాదు పెరగడం. అంటే ఇవాళ హాఫ్ క్వార్టర్ తాగితే రేపు క్వార్టరు, ఎల్లుండి క్వార్టరు, మళ్ళీ హాఫ్, ఫుల్ అలా అన్నమాట పెరుగుతూ పోతుంది. దీన్ని టాలరెన్స్ అంటారు. ఇవాళ ఒక క్వార్టర్ తాగితే హాయిగా నిద్రొచ్చి హాయిగా పడుకుని హాయిగా బాగుండే పర్సన్ ఒక నెల పోయేటప్పటికి హాఫ్ తాగాల్సిన పరిస్థితి, లేకపోతే 6 నెలలు పోయేటప్పటికి హాఫ్ తాగాల్సిన పరిస్థితి, ఇంకొక 6 నెలలు పోయేటప్పటికి ఒక ఫుల్ బాటిల్ రోజు తాగాల్సిన పరిస్థితి. అలాంటిది టాలరెన్స్ అంటారు. అంటే పెరుగుతూ పోతుంది, మోతాదు పెరుగుతూ పోతుంది ఇది. ఇకపోతే ఫైనల్ ప్రాబ్లం ఏంటంటే విత్డ్రావల్. ఎప్పుడైతే ఆల్కహాల్ దొరకలేదో 12 గంటల నుంచి 48 గంటల లోపల, 12 గంటల నుంచి 48 గంటల లోపల కనుక వీళ్ళకి ఆల్కహాల్ దొరక్కపోతే, ఈ ఎడిక్షన్లో ఉన్న వాళ్ళకి ఆల్కహాల్ దొరక్కపోతే ఇంకా రకరకాల ఇబ్బందులు వచ్చేస్తాయండి. మానసికంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి, శారీరకంగా కూడా ఇబ్బందులు వచ్చేస్తాయి. ఏంటి అంటే నెంబర్ 1 సైకలాజికల్ ఇబ్బందులు ఏముంటాయి? సైకలాజికల్ ఇబ్బందులు ఏముంటాయంటే బాగా ఇరిటేషన్ అండి, చికాకు పడిపోతూ ఉంటారు. నెంబర్ 2 ఆందోళన పడిపోతూ ఉంటారు. మూడ్ స్వింగ్స్, అసలు మూడ్ ఒక క్షణం బాగుంటారు, ఒక క్షణం విపరీతమైన కోపం, అలా అనమాట. Mood swings. Okay, delusions ఏంటో రకరకాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే ప్రతిదాన్ని ఏదో అక్కడేదో ఉంది, ఇక్కడేదో ఉంది, అక్కడేదో ఉంది, డెలూజన్స్ అంటే తను అసలు ఏదో ఊహించుకుంటూ ఉంటారు. అలాగే హాలుసినేషన్స్ అంటే తాడుని పాము అనుకోవడం, ఇలాంటివి హాలుసినేషన్స్. అంటే ఒక సన్నటి తాడు కనిపిస్తుంది, దాన్ని పాము అనుకోవడం అనేది హాలుసినేషన్ అది. ఓకే, అది హాలుసినేషన్. అంటే ఈ డెల్యూషన్స్ ఏంటంటే ఇవే ఇలూజన్స్, డెలూజన్స్ అంటారు. ఇలూజన్స్, డెలూజన్స్ అంటారు. అంటే అవి ఏంటంటే ఏదో అక్కడ తాడు ఒకటి ఉంది, దాన్ని పాము అనుకోవడం అనేది ఇలూజన్, డెలూజన్, అలాంటివి డెలూజన్స్ అంటారు. ఇకపోతే హాలుసినేషన్స్ అంటే అక్కడ ఏమీ లేకపోయినా అక్కడ పాము ఉంది, లేకపోతే అక్కడ ఇంకోటి ఏదో ఉంది, అలాంటిది హాలుసినేషన్. అంటే అక్కడ లేనివి కూడా ఉన్నట్టుగా ఊహించుకోవడాన్ని హాలుసినేషన్ అంటారు. I'm sorry. So illusions, delusions, hallucinations ఇవన్నీ ఉంటాయి. ఇలూజన్, డెలూజన్ ఇవన్నీ ఏంటంటే అక్కడ ఏదైనా ఉంటే దాన్ని వేరేగా ఊహించుకోవడం, అంటే అక్కడ ఒకటి ఉంటే ఒకదానిగా ఊహించుకోవడం. ఈ హాలుసినేషన్ ఏంటంటే అసలు ఏమీ లేనివి కూడా ఉన్నట్టుగా ఊహించుకోవడాన్ని హాలుసినేషన్స్ అంటారు. నేను అదే చెప్పాను కదా, అక్కడ ఏమీ ఉండదు, అయినా అక్కడ అదేదో పాము పోతుంది, అది అలాంటిది హాలుసినేషన్. అక్కడ ఏమి ఉండదు అసలు, ఇలాంటివి హాలుసినేషన్స్ అంటారు. అంటే లేనివి కూడా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇకపోతే ఇవన్నీ సైకలాజికల్. నెక్స్ట్ ఫిజికల్ అంటే ఈ విత్డ్రా, ఆల్కహాల్ దొరక్కపోతే వచ్చే ప్రాబ్లమ్స్.
ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే కొంచెం వామిటింగ్ సెన్సేషన్, కడుపులో తిప్పేసినట్టు అనిపించడం, కడుపులో నొప్పి, బాడీ పెయిన్స్ అండి. బాడీ పెయిన్స్ విపరీతంగా కాళ్ళు చేతులు లాగేస్తూ ఉంటాయండి, విపరీతంగా కాళ్ళు చేతులు లాగేస్తూ ఉంటాయి. ఇకపోతే ట్రెమర్స్, చేతులు వణికిపోతూ ఉంటాయి. తర్వాత వీళ్ళు డెలీరియం అంటే అసలు తను ఎక్కడున్నాడు, తను ఏం చేస్తున్నాడో తెలియని పరిస్థితి. ఏదో అసలు హాస్పిటల్లో ఉన్నాడా, ఇంట్లో ఉన్నాడా, అవన్నీ తెలియని పరిస్థితి. ఏదో లోకంలో ఉంటాడు మనిషి, కదిలిపోతూ ఉంటాడు, బెడ్ మీద పడుకోలేడు. అసలు డెలీరియం, తనేం మాట్లాడుతున్నాడో తెలీదు, అవతల వాళ్ళకి మాట్లాడేది ఆయనకు అర్థం కాదు, ఇదంతా డెలీరియం. ఇకపోతే ఫైనల్గా ఫిట్స్ కూడా రావచ్చండి, ఫిట్స్ లాంటివి కూడా వస్తాయి. అంటే మొత్తం ఫిట్స్, ఒళ్ళంతా ఫిట్స్ లాంటివి కూడా వస్తాయి. ఇది రమ్ ఫిట్స్ అని ఏవో అంటూ ఉంటారు, వీటిల్ని ఫిట్స్ అంటాం. ఇకపోతే వీళ్ళని ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే డిటాక్సిఫికేషన్, డీ అడిక్షన్ సెంటర్లో జాయిన్ చేయాలండి. ఫస్ట్ వాళ్ళకి కనుక మానేయాలి అనే కోరిక ఉంటే ఫస్ట్ మీరు డీ అడిక్షన్ సెంటర్కి తీసుకెళ్ళిపోవాలి. డీ అడిక్షన్ సెంటర్స్ చాలా ఉన్నాయండి. ఏం చేస్తారు వాళ్ళు? నెంబర్ 1 ఫస్ట్ చేసేది వాళ్ళు డిటాక్సిఫికేషన్, అంటే డిటాక్స్ అంటాం. డిటాక్సిఫికేషన్ మొదటి వారం నుంచి 2 వారాల మధ్యలో, అంటే మొదటి వారం నుంచి 1-2 వారాల మధ్యలో ముందు వాళ్ళు డిటాక్సిఫికేషన్ చేస్తారంటే ఆల్కహాల్ నుంచి మిమ్మల్ని మెల్లగా బయటకు తీసుకురావడం. ఇంకొకటి ఆల్కహాల్ వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ని కొంచెంగా తగ్గించడం. దీనికి ఈ కాంపోజు అంటే చాలా వాడతారు. ఇప్పుడు ఆల్ప్రజోలం అని, ఆల్ప్రాక్స్ అని, కాంపోజ్ అని, కాంపోజ్ డయాజిపామ్ తెలుసు కదండి, కాంపోజ్ అంటాం. Valium tablets, Calmpose injection, Calmpose injection చాలా డయాజిపామ్ ఇంజెక్షన్ అని వస్తుంది, అది వాడతారు. బెంజోడయాజిపైన్స్ అంటారు. మామూలుగా మనం అవి ఆల్కహాల్ వల్ల పోయి వచ్చే ఎఫెక్ట్స్ కొంచెం తగ్గిస్తాయి. సివియర్గా ఉంటే, ప్రాబ్లం సివియర్గా ఉంటే లాగేసి పీకేసుకుని ఇక బెడ్ మీద పడుకొని స్టేజ్లో ఉంటే యాంటీ సైకాటిక్ మెడికేషన్స్ కూడా వాడతారండి. యాంటీ సైకాటిక్ మెడికేషన్ అని ఇంజెక్షన్ సెరనేజ్ అని దొరుకుతుంది. ఇంజెక్షన్ సెరనేజ్, దాంతోపాటు ఇంజెక్షన్ ఫినర్గాన్ కూడా వాడతారు. ఇంజెక్షన్ సెరనేజ్ అని హ్యాలోపెరిడాల్, డ్రగ్ పేరు హ్యాలోపెరిడాల్, ఇది కూడా వాడాల్సిన అవసరం. అంటే వాళ్ళని ముందు కామ్ చేయాలి కదా, వాళ్ళని ముందు బెడ్ మీద పడుకునేలా చేయాలి కదా, అది దానికోసం. సో ముందు వాడేది ఈ కాంపోజు, డయాజిపాము, అదే కాంపోజ్ అంటే డయాజిపామే, అలాంటివి వాడతారు. ఈ ఆల్ప్రజోలాము, ఈ ఆల్ప్రాక్స్ ఇలాంటివి వాడతారు. మైల్డ్ అయితే. సివియర్ అయితే ఇంజెక్షన్స్, కాంపోజ్ ఇంజెక్షన్స్ లాంటివి చేస్తాం. ఇంకోటి ఈ యాంటీ సైకోటిక్స్ అనేవి చెప్పాను కదండి, ఇంజెక్షన్ సెరనేజ్, దాంతోపాటు ఫినర్గాన్ కూడా ఇస్తారు, ఇంజెక్షన్ ఫినర్గాన్ అని ఇస్తారు, రెండు కలిపిస్తారు. ఈ సెరనేజ్ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఫినర్గాన్ ఇస్తారు. ఇవేంటంటే మనిషి మరీ బాగా కదిలిపోతూ లాగేసుకుంటూ పీకేసుకుంటూ ఉంటే అలాంటప్పుడు ఇచ్చి పడుకోబెడతారు. ఓకే, ఇకపోతే liver function test, కొన్ని బ్లడ్ టెస్ట్ ఎలా ఉన్నాయి బాడీ ఎలా ఉంది, బాడీ అంతా బాగుందా లేదా అలాంటిది కూడా చూస్తారు. నెక్స్ట్ ఏంటంటే మెయింటెనెన్స్. ఫస్ట్ ఏంటి డిటాక్సిఫికేషన్, నెక్స్ట్ మెయింటెనెన్స్ స్టేజ్. ఈ మెయింటెనెన్స్ స్టేజ్లో సైకలాజికల్ స్టేటస్ ఎలా ఉంది, సైకలాజికల్ స్టేటస్ ఎలా ఉంది. నెంబర్ 2 కౌన్సిలింగ్. కౌన్సిలింగ్ ఇస్తారు. పేషెంట్ కొంచెం సెటిల్ అయిన తర్వాత కౌన్సిలింగ్ ఇస్తారు. తర్వాత కొంచెం మోటివేషన్ చేస్తారు, కొంచెం మోటివేషన్ చేస్తారు. తర్వాత ఈ క్రేవింగ్ తగ్గించాలి. క్రేవింగ్ తగ్గించడం ఎలా చేస్తారంటే, అంటే ఆల్కహాల్ వైపు మనసు లాగకుండా, ఆల్కహాల్ వైపు మనసు లాగకుండా దాన్ని క్రేవింగ్ తగ్గించాలంటే ఏం చేయాలంటే, ఈ ఎకాంప్రోసేట్ అని ఒక ట్యాబ్లెట్ ఉందండి. ఎకాంప్రోసేట్ అనే మందు ఉంది. 300 to 600 milligrams daily ఇస్తూ ఉంటారు. ఎకాంప్రోసేట్ చూశారు కదా, ఈ క్రేవింగ్ తగ్గించడానికి ఎకాంప్రోసేట్ అనే ఒక మందు 300 మిల్లీగ్రామ్స్ నుంచి 600 మిల్లీగ్రామ్స్ వరకు, యాక్చువల్లీ 333 మిల్లీగ్రామ్స్ నుంచి 666 మిల్లీగ్రామ్స్ అని ఉంటుంది దాని డోసు, డైలీ ఇస్తూ ఉంటారు. ఇకపోతే మళ్ళీ రిలాప్స్, మళ్ళీ మళ్ళీ తాగకుండా రిలాప్స్ ప్రివెన్షన్ అంటారు. అంటే మళ్ళీ మళ్ళీ ఆల్కహాల్ వైపు వెళ్ళిపోకుండా ఈ రిలాప్స్ ప్రివెన్షన్ అనేది ఈ నాల్ట్రిక్సోన్ అనే ట్యాబ్లెట్ 50 మిల్లీగ్రామ్స్ డైలీ, నాల్ట్రిక్సోన్ అనే ట్యాబ్లెట్ 50 మిల్లీగ్రామ్స్ డైలీ ఒక 5 నుంచి 6 నెలలు వాడతారండి. 5 నుంచి 6 నెలలు వాడతారు. దాంతోపాటు ఈ ఎవర్షన్ అంటే ఆల్కహాల్ అంటే విసుగు పుట్టేలాగా, ఆల్కహాల్ని చూస్తూనే చిచి అసలు నాకు ఆల్కహాల్ వద్దు అనే టైప్లో, ఆల్కహాల్ అంటే విసుగు పుట్టేలాగా ఒక మందు ఉందండి. దానికి ఏంటి డైసల్ఫురామ్ అంటారు దాన్ని. ఇది లాస్ట్కి వాడతారు. ఎవర్షన్ అంటారు, అంటే ఆల్కహాల్ అంటే చిరాకు పుట్టేలాగా. డైసల్ఫురామ్ అని ఒక మందు ఉంది. 250 మిల్లీగ్రాముల నుంచి 500 మిల్లీగ్రాములు డైలీ. ఇది చాలా రెగ్యులర్గా వాడతారు. ఇదేంటి, ఈ మందు వేసుకున్నప్పుడు పొరపాటున ఆల్కహాల్ కనుక తాగితే ఒళ్ళంతా ర్యాషెస్ వచ్చి కొంచెం లూజ్ మోషన్స్ అయ్యి కడుపులో తిప్పేసి కడుపులో నొప్పి వచ్చి అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అందువలన ఈ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు, ఈ డైసల్ఫురామ్ మందు వేసుకున్నప్పుడు ఆల్కహాల్ తీసుకుంటే చాలా చిరాకు అయిపోతుంది. అందుకని తీసుకోరు, దాన్ని ఎవర్షన్ అంటాం. అంటే ఆల్కహాల్ అంటే పడక, ఆల్కహాల్ నాకు పడదు అనిపించుకోవడానికి అనమాట. సో ఇవన్నీ బోల్డన్ని మెథడ్స్ వాడతారండి, బోల్డన్ని మెథడ్స్ వాడతారు. అన్నిటికంటే ఇంకోటి లాస్ట్ చాలా ఇంపార్టెంట్ అండి, ఆల్కహాలిక్స్ ఎనానిమస్. ఆల్కహాలిక్స్ ఎనానిమస్ అనే ఒక గ్రూప్ ఉందండి, ఒక గ్రూప్. ఇది ప్రతి డీ అడిక్షన్ సెంటర్కి వీళ్ళు పాపం సాయంత్రం ఏ 6ంటికో వచ్చి గంట సేపు వాళ్ళు గడుపుతారండి. ఆల్కహాలిక్స్ ఎనానిమస్ అనే గ్రూప్ అది. కొంతమంది మనుషులు అంటే ఒక 10-15 మందో, ఒక 7-8 మందో, కొంతమంది బాగా ఒకప్పుడు విపరీతంగా మంచి బిజినెస్లు, మంచి మంచి లెక్చరర్లు లేకపోతే ప్రొఫెసర్స్ అయిన వాళ్ళు ఆల్కహాల్కి బానిస అయిపోయి ఎలా జీవితం పాడు చేసుకున్నారు, మళ్ళీ ఆల్కహాల్ మానేసిన తర్వాత మళ్ళీ జీవితం ఎలా బాగుపడింది, అది ఎందుకంటే వాళ్ళందరూ సఫర్ అయిన వాళ్ళు, వాళ్ళందరూ ఒకప్పుడు ఆల్కహాల్ నుంచి దెబ్బతిని రికవర్ అయిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళు తమ తమ ఎక్స్పీరియన్సెస్ వీళ్ళతో షేర్ చేసుకుంటారు. అంటే ఒక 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 7-8 మంది వచ్చి మీతో పాటు కూర్చుని, మేము ఒకప్పుడు ఇంతే, మేము ఇలా ఆల్కహాల్ తీసుకుని ఇలా దెబ్బతిన్నాం, అసలు పొద్దున నిద్ర నుంచి లేస్తూనే ఒక క్వార్టర్ బాటిల్ ఎప్పుడు తల కింద దిండు కింద ఉంది, లేవంగానే కాఫీ బదులు ఆల్కహాల్ తాగేవాడిని, ఒక క్వార్టర్ తాగేవాడిని అని ఇలా తన కథ చెప్తూ ఉంటారు. అలా ఏడుగురు వాళ్ళ వాళ్ళ స్టోరీలు చెప్పేటప్పటికి ఒక రకమైన మోటివేషన్ జరుగుతుంది పేషెంట్స్లో. ఎవరైతే ఆల్కహాల్ తీసుకుంటున్నారో వాళ్ళ మధ్యన కూర్చుని వాళ్ళ ఫ్రెండ్స్ లాగా, బ్రదర్ అలా కాదు, నేను ఇంతే ఒకప్పుడు నీలాంటి వాడినే, ఇలా చెబితే చాలా వరకు తేడాలు వస్తాయండి మనిషిలో. మానేసే అవకాశాలు చాలా చాలా ఎక్కువ. దీన్నే ఆల్కహాలిక్స్ అనానిమస్ అంటారు. ఇది ప్రతి డీ అడిక్షన్ సెంటర్లో ఒక గ్రూప్ వచ్చి మీకు డైలీ ఈవినింగ్, అది కూడా కౌన్సిలింగ్ లాంటిదే, వచ్చి కూర్చుని కొంచెం మోటివేషన్ కౌన్సిలింగ్ లాంటిది చేస్తారు. సో ఇవన్నీ ఉంటాయండి, చాలా చాలా ఇంపార్టెంట్. కొద్దిగా ఆలోచించండి, ఆల్కహాల్ వల్ల ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో మీకు అన్నీ తెలుసు. ఈ మధ్య చిన్న చిన్న కుర్రాళ్ళు అండి, 25 ఏళ్ల కుర్రాళ్ళు, 30 ఏళ్ల కుర్రాళ్ళు లివర్లు పాడైపోయి, హార్ట్ పాడైపోయి చాలామంది చచ్చిపోతున్నారు. ఇళ్ళు అసలు ఆల్కహాల్ వల్ల మా అమలాపురంలో, మా ఈస్ట్ గోదావరి అమలాపురంలో విపరీతంగా డిస్టర్బెన్సెస్ అవుతున్నాయి. అసలు చాలామంది కుర్రాళ్ళు చచ్చిపోతున్నారు. అందుకని ప్లీజ్ కొంచెం సీరియస్గా తీసుకోండి. ఆల్కహాలిజం చాలా ఎక్కువైపోయింది. ఒకప్పుడు పెద్ద వయసులో మొదలెట్టేవారు, ఇప్పుడు 10th class నుంచే మొదలెట్టేస్తున్నారు. అందుకని కొంచెం జాగ్రత్త.